హాయ్ అండి, అందరికీ నమస్కారం. కొదమ సింహం ఈ నెల 21వ తారీఖున రిలీజ్ అవుతున్న సందర్భంగా ఈ సినిమా గురించి ఇప్పుడు ఉన్న జనరేషన్కి ఆ సినిమా గురించి తెలవదు కాబట్టి అలాంటి వాళ్లకు మెగాస్టార్ చిరంజీవి గారు నటించిన కొదమ సింహం సినిమా గురించి చెప్పాలన్న ఉద్దేశంతోనే ఈ వీడియో అనేది చేస్తున్నానండి. ఈ సినిమా గురించి చెప్పే ముందు కొన్ని విషయాలు మీతో పంచుకుందాం అనుకుంటున్నానండి. ఏంటంటే దాదాపు 157 సినిమాలలో ఆయన అద్భుతంగా నటించి మనకు అందరికీ అందించిన సంగతి మనకు తెలిసిన విషయం. కానీ చిరంజీవి గారికి ఇప్పటికి కూడా కొన్ని జానర్లో అతను నటించలేదని ఒక చిన్న బాధ అయితే ఉందండి. అదేంటంటే అప్పట్లో ఎన్టీ రామారావు గారు సాంఘిక చిత్రాలు, ఇటు జానపద చిత్రాలు, ఇటు పౌరాణిక చిత్రాలు, అన్ని రకాల జానర్లలో ఎన్టీ రామారావు గారు టచ్ చేసుకుంటూ పోయారండి. అలాగే సూపర్ స్టార్ కృష్ణ గారు కూడా అన్ని రకాల జోనర్ని టచ్ చేసుకుంటూ వెళ్ళారనమాట. అంటే కృష్ణ గారు కూడా ఇటు సాంఘిక చిత్రాలు, పౌరాణిక చిత్రాలు, అంటే ఎన్టీ రామారావు కన్నా పౌరాణిక చిత్రాలు మన తెలుగు ఇండస్ట్రీలో ఎవరు కూడా నటించలేదు. కానీ కొన్ని కొన్ని మాత్రం కృష్ణ గారు టచ్ చేసుకుంటూ వెళ్ళారనమాట. సాంఘిక చిత్రాలు, జానపద చిత్రాలు, అలాగే పౌరాణిక చిత్రాలు. కానీ చిరంజీవి గారికి ఆ బాధ అనేది మిగిలిపోయిందండి. అంతేకాకుండా ఎన్టీ రామారావు గారి కన్నా కృష్ణ గారు ఇంకొక జానర్ అనేది కాస్త ఎక్కువ టచ్ చేసుకుంటూ వెళ్ళింది. అదేంటంటే కౌబాయ్ పాత్రలు. మన తెలుగు హీరోలలో కృష్ణ గారు చేసిన కౌబాయ్ పాత్రలు, కౌబాయ్ సినిమాలు ఎన్టీ రామారావు గారు కూడా చేయలేదండి. ఎందుకంటే ఎన్టీ రామారావు గారు ఎక్కువ శాతం పౌరాణిక పాత్రలలో నటించారనమాట. మరి పౌరాణిక పాత్రలలో చూసుకునేటట్లయితే ఎన్టీ రామారావు గారే ఎక్కువ. అలాగే ఎవరు టచ్ చేయని పాత్రలలో అంటే కౌబాయ్ పాత్రలలో కృష్ణ గారు చాలా ఎక్కువ సినిమాలలో నటించారు. అవేంటంటే నాకు గుర్తున్నంత వరకు అయితే మోసగాళ్లకు మోసగాడు, జేమ్స్ బాండ్ 777, టక్కరి దొంగ చక్కని చుక్క, మంచి వాళ్లకు మంచివాడు, మా ఊరి మొనగాళ్ళు. ఇలాగా కృష్ణ గారు నాకు గుర్తున్నంత వరకు అయితే మాత్రం, ఇంకా ఉంటే ఉండొచ్చేమో కానీ నాకు గుర్తున్నంత వరకు అయితే మాత్రం ఇవి. కృష్ణ గారు కౌబాయి పాత్రలలో ఏ సినిమా ఒకవేళ నటించినా కానీ చాలా అద్భుతంగా కరెక్ట్గా సూట్ అయ్యేవాడు అనమాట. కృష్ణ గారు కౌబాయి పాత్రలలో సూట్ అయినట్టుగా మరి ఏ హీరో కూడా సూట్ అయ్యేవాడు కాదు. ఎన్టీ రామారావు గారు సాంఘిక చిత్రాలు, అలాగే జానపద చిత్రాలు, ఇటు పౌరాణిక చిత్రాలు. మరి సూపర్ స్టార్ కృష్ణ గారు ఇటు సాంఘిక చిత్రాలు, ఇటు జానపద చిత్రాలు, అప్పుడప్పుడు పౌరాణిక చిత్రాలలో కూడా నటించింది అనమాట. కానీ కొదమ సింహం సినిమా అప్పుడే స్టార్ట్ చేయకముందు చిరంజీవి గారి 100వ సినిమా పూర్తవక ముందు అసలు కొదమ సింహం సినిమాయే 100వ సినిమాగా తీద్దామని చెప్పి ఒక ప్లాన్ చేశారట. అంటే 100వ సినిమా కాబట్టి చెప్పుకోవటానికి 100వ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ కావాలన్న ఉద్దేశంతో 100వ సినిమాగా కొదమ సింహాన్ని తీద్దాం అనుకున్న సమయంలో, అంటే చిరంజీవి గారు దాదాపు 95వ సినిమా నటించేటప్పుడు అప్పటికే అతను కథలు ఎన్నుకుంటున్నాడట. ఏంటి 100వ సినిమా ఏది చేస్తే బాగుంటుంది, 100వ సినిమా ఏది చేస్తే బాగుంటుంది. కానీ చిరంజీవి గారికి 100వ సినిమా కొదమ సింహం చేస్తే బాగుంటుందేమో అన్నట్టుగా అనిపించిందట. అప్పటికే కథ వినేసిండు ఆయన. ఈ లోపుకి ఏమైందంటే త్రినేత్ర కథ కూడా చిరంజీవి గారు విన్నారట. సరే, త్రినేత్ర కథ కాస్తంత డిఫరెంట్గా ఉంది, ఇది 100వ సినిమా చేస్తే బాగుంటుందన్న ఉద్దేశంతో 1988లో త్రినేత్ర సినిమా ఒప్పుకొని ఇది 100వ సినిమాగా చేద్దామని చెప్పేసి త్రినేత్రుడు సినిమా అనేది చేసేసిండటండి. కానీ త్రినేత్ర సినిమా మాత్రం చిరంజీవి గారిది 100వ సినిమా అయినా కానీ అప్పుడు ప్రేక్షకులు అనేది ఆ సినిమాని పెద్దగా ఆదరించలేదన్నమాట. ఈ వీడియో స్టార్ట్ చేసేటప్పుడే ఒక మాట చెప్పారు, చిరంజీవి గారికి కొన్ని పాత్రలలో నటించాలని ఉన్నా కానీ ఆ పాత్రలు నటించడానికి అంటే ఆయనకి తగ్గ కథలు వచ్చేవి కావట. అవి ఏంటంటే ఇటు జానపద చిత్రాలు, ఇటు పౌరాణిక చిత్రాలు, ఇట్లాగా ఎన్టీ రామారావు గారు నటించారు మెప్పించారు, కృష్ణ గారు నటించారు మెప్పించారులే కానీ చిరంజీవి గారికి మాత్రం అవకాశం అనేది రాలేదన్నమాట. వాళ్ళు ఏ విధంగా అయితే ఆ సినిమాలు ఒప్పుకొని జనాలను మెప్పించారో నేను కూడా అలాంటి సినిమాలు చేయాలని చెప్పి చిరంజీవి గారికి కోరుకున్నా కానీ ఆ కోరిక అనేది శ్రీ మంజునాథ సినిమాతోనే నెరవేర్చుకున్నాను ఎట్లయితే మాత్రం. అయితే చిరంజీవి గారికి మరో కోరిక ఏంటంటే కౌబాయ్ పాత్రలో నటించాలి. ఆ స్టోరీ గురించి ఎదుకుతున్న సమయంలో ఈ కొదమ సింహం అనే స్టోరీ అనేది చిరంజీవి గారి దగ్గరకు వచ్చిందటండి. చిరంజీవి గారి దగ్గరకు వచ్చిన తర్వాత ఆ కథ విన్న తర్వాత, అంటే అప్పుడు ఎక్కువ శాతం హాలీవుడ్లో ఈ కౌబాయ్ పాత్రలు వచ్చాయి, తెలుగులో నటించాలంటే ఎక్కువ శాతం సూపర్ స్టార్ కృష్ణ గారే. అయితే ఈ కొదమ సింహం సినిమా స్టోరీ మొత్తం చిరంజీవి గారికి వినిపించిన తర్వాత ఆ చిరంజీవి గారికి ఎక్కడో కొద్దిగా అనుమానం వస్తుందట. అరే ఈ కథ మొత్తం విన్నా కానీ ఎక్కడో కొద్దిగా తేడా అనిపిస్తుంది ఏంటి, అంటే ఎక్కడో కొద్దిగా తప్పు అనిపిస్తుంది, ఎక్కడ తప్పు ఉందా అని చెప్పేసి చిరంజీవి గారు ఆలోచిస్తూ ఉంటే అప్పటికే కొన్ని వందల సినిమాలకు కథ రాసిన పరుచూరి బ్రదర్స్ గారికి ఫోన్ చేశారటండి. ఆ కథ మొత్తం కూడా చిరంజీవి గారు చెప్పారట పరుచూరి బ్రదర్స్ గారికి. దాంట్లో మోహన్ బాబు గారి పాత్ర సుడిగాలి పాత్ర. ఆ సుడిగాలి పాత్ర అనేది అసలు ఆ సినిమా మొత్తం మీద ఎంత పండిందంటే మోహన్ బాబు గారు కామెడీ హీరో అనమాట. అంటే ఇటు కామెడీ మొత్తం పండించాలంటే ఆ సినిమాలలో అతనే, అట్లాగే చిరంజీవి గారు ప్లస్ మోహన్ బాబు గారు వాళ్ళ పాత్ర అనేది చాలా చక్కగా పండింది. అయితే ఆ కథలో చిరంజీవి గారు అన్నట్టే కొద్దిగా తప్పులు ఉన్నాయట. అదేంటి, వీళ్ళ తల్లిదండ్రులు ఎక్కడున్నారో చిరంజీవి గారికి తెలవదు. కొదమ సింహం సినిమాలో ఒక పాత్రకు మాత్రమే తెలుసు అనమాట ఈ తల్లిదండ్రులు ఎక్కడున్నారో, అతను బతుకున్నారా లేకపోతే చనిపోయారా అనే సంగతి ఆ ఒక్క వ్యక్తికే తెలుసు. కానీ చిరంజీవి గారికి మాత్రం ఆ తల్లిదండ్రులు ఎక్కడున్నారో తెలవదు. అంటే ఈ సినిమా స్టోరీ అనేది ఆ విధంగా నడుస్తూ ఉంటుంది అనమాట. అయితే అనుకోని సందర్భంలో చిరంజీవి గారికి నీ తల్లిదండ్రులు ఎక్కడున్నారో ఏంటనే సంగతి నాకు తెలుసు అని ఆ వ్యక్తి చెప్పిన తర్వాత, మరి ఎక్కడున్నారో మా తల్లిదండ్రులు చెప్పు చెప్పని చిరంజీవి గారు అడిగిన తర్వాత ఎక్కడున్నారో తెలుసు కానీ అని అంటాడు. ఆ పాత్రని చనిపోయింది. చనిపోయిన తర్వాత మరి చిరంజీవి గారు మరి చెప్పేది ఎవరు, ఎలా తెలిసింది? ఆ తల్లిదండ్రులు ఉన్న సంగతి చెప్పింది కానీ ఎక్కడ ఉన్న సంగతి చెప్పలేదన్నమాట. అప్పటి నుంచి చిరంజీవి గారు ఏంటంటే ఆ తల్లిదండ్రులు ఎక్కడున్నారా అని చెప్పి ఎతికే ఎతికే స్టోరీ ఉంటుంది అనమాట. అది ఫస్ట్ కథ. ఇదే కథని చిరంజీవి గారు పరుచూరి వెంకటేశ్వరరావు గారికి వినిపించిన తర్వాత ఈ కథ మొత్తం విన్న తర్వాత ఆ కథలో ఎక్కడ తప్పుందో నాకు దొరికిందని చెప్పి ఆ పరుసూరి వెంకటేశ్వరరావు గారు ఏం చేశారంటే, ఆ పాత్ర అంటే చిరంజీవి గారికి మీ తల్లిదండ్రులు ఎక్కడుండో నాకు తెలుసు అని ఆ కథని మళ్ళీ వేరే విధంగా మలిసి చిరంజీవి గారికి ఆ తల్లిదండ్రులు ఎక్కడున్నారో చెప్పిన తర్వాత ఈ పాత్ర అనేది చనిపోకూడదు అని వెంకటేశ్వరరావు గారు మళ్ళీ ఆ కథని మార్చి చెప్పారటండి. అయితే ఈ సినిమాలో చిరంజీవి గారికి మొత్తం ఫుల్ గడ్డం ఉండాలట రియల్గా. అంటే పెట్టుడు గడ్డం కాకుండా పెట్టుడు గడ్డం పెడితే అప్పటికే ట్రెండ్ మారిపోయింది. ఏంది, ఒకప్పుడు చిరంజీవి గారు కూడా గడ్డం పెట్టుకున్న సినిమాలో నటించారు. అది ఏ సినిమా అంటే వేట. వేటలో సినిమాలో చిరంజీవి గారికి గడ్డం అనేది ఉందిలే కానీ, అంటే ఒక పిల్లి గడ్డంలాగా ఉంటుంది అనమాట, ఇక్కడ నుంచి ఇక్కడ దాకా పిల్లి గడ్డంలాగా ఏదో ఉందిలే కానీ అర్థమైపోతా ఉంటుంది అది పెట్టుడు గడ్డమే అన్నట్టుగా. ఈ పెట్టుడు గడ్డాలు గిట్టుడు గడ్డాలు ఉంటే జనాలు అనేది అర్థమైపోతుందని చెప్పేసి చిరంజీవి గారు ఒక నిర్ణయం తీసుకున్నారండి. అదేంటంటే, ఎట్లయితే ఈ సినిమాలో చిరంజీవి గారికి అంటే ఫస్ట్ కాంచి లాస్ట్ ఎండింగ్ దాకా కూడా రియల్గా గడ్డం ఉండాలన్న ఉద్దేశంతోనే ఆ సినిమాలో గడ్డం వేసుకుని ఆ సినిమా మొత్తం కూడా షూటింగ్ చేసిందండి. ఆ సినిమా రిలీజ్ అయిన తర్వాత అండి అద్భుతమైన కలెక్షన్లు, పాత రికార్డులు కూడా బ్రేక్ చేసి కొత్త రికార్డులను సృష్టించిందండి ఈ సినిమా అనేది. అప్పటి ప్రేక్షకులకు అంతగా ఇష్టమైందనమాట. అంటే అప్పటి ఉన్న ఫ్యాన్స్ వాళ్ళు కూడా చిరంజీవి గారు కొత్తగా కానొచ్చారనమాట. ఈ సినిమాకి సంగీత దర్శకులు రాజ్కోటి. అంటే చాలామందికి రాజ్కోటి సంగీత దర్శకులు ఈ సినిమా కన్నా సంగతి చాలా మందికి తెలుసు. కానీ చాలామందికి తెలియని విషయం ఏంటంటే ఈ సినిమాకి రెహమాన్ కూడా ఈ సినిమాకి పనిచేశారండి సంగీతంలో. కానీ అప్పట్లో ఎక్కువ ఫేమస్ మన తెలుగు ఇండస్ట్రీలో మాత్రం రాజ్కోటి. అంటే చక్రవర్తి సంగీత దర్శకుడు తర్వాత రాజ్కోటి, అంటే చక్రవర్తి గారి శిష్యులే రాజ్కోటి. అప్పట్లో దాదాపు అగ్ర హీరోలకు మొత్తం కూడా ఎక్కువ శాతం రాజ్కోటి పనిచేసేవాళ్ళు అనమాట. అంత అద్భుతంగా ఉండేదన్నమాట. ఇంకో గొప్ప విషయం ఏంటంటే చిరంజీవి గారికి గడ్డం ఉంటేనే ఒక మాస్, అంటే మాస్ ప్రేక్షకుల్ని ఆదరించే విధంగా ఉందన్న ఉద్దేశంతోనే చిరంజీవి గారు జగదేక వీరుడు అతిలోక సుందరిలో కూడా గడ్డం వేసుకుని ఉండండి. జగదేక వీరుడు అతిలోక సుందరి, ముఠామేస్త్రి, అలాగే ఇంకా చాలా సినిమాలలో కూడా అతను రియల్ గడ్డంతోనే ఆ సినిమాలు మొత్తం కూడా వచ్చాయన్నమాట. అప్పటి నుంచి మనం వచ్చిన మీసాల పిల్ల మీసాల పిల్ల సాంగులో కూడా చిరంజీవి గారి రియల్ గడ్డంతోనే ఉండండి. అయితే ఈ సినిమా గొప్పతనం ఏంటంటే అప్పట్లో ఉన్న యూత్ని ఎంతగానో ఆకట్టుకుందంటే నాకు తెలిసిన చిన్న సంఘటన చెప్తున్నాండి. ఈ కొదమ సింహం రిలీజ్ అయినప్పుడు మా ఊర్లో, అంటే మా ఊర్లో రిలీజ్ అయిన 2-3 నెలలకు వస్తుందండి. 2-3 నెలల తర్వాత కూడా చిరంజీవి గారు అంటే అంత పిచ్చి అనమాట. 2-3 నెలల తర్వాత కూడా మా ఊర్లో ఒక 3 థియేటర్లు ఉన్నాయి. 3 థియేటర్లు కూడా వేసేసారనమాట. ఎందుకంటే క్రౌడ్ ఎక్కువ, అంటే జనాలు ఫ్యాన్స్ ఎక్కువ, ఏమన్నా ఇబ్బంది అయిద్దన్న ఉద్దేశంతో 3 థియేటర్లు కూడా ఈ సినిమాని నడిపించారనమాట. అయితే ఈ సినిమా టిక్కెట్లు ఇచ్చే బుకింగ్ కాడ అసలు చాలా మందికి టికెట్ దొరకట్లే. ఒక్కొక్క థియేటర్కి జనాలు ఎంతమంది వచ్చారంటే మ్యాక్సిమం ఒక 3 థియేటర్లు బట్టి జనాలు వచ్చారనమాట. ఆ ఊర్లో ఉన్నది 3 థియేటర్లు అయితే ఒక్కో థియేటర్కి 3 థియేటర్లు బట్టి జనాలు వచ్చిన తర్వాత ఆ థియేటర్ యాజమాన్యమైన ఏం చేస్తుంది, ఎంతమంది పోలీసు వాళ్ళు వచ్చినా కానీ ఏం కంట్రోల్ చేయగలరు? చివరికి ఏమైందంటే ఆ టికెట్లు ఇచ్చే బుకింగ్ దగ్గర జనాలు ఎక్కువ తోపులాట జరుగుతూ ఉంటే సినిమా థియేటర్ మన ఆ డోర్ దగ్గర ఆ సినిమా టికెట్లు కోసే వాళ్ళు ఉంటారు కదా, కట్ చేసే వాళ్ళు ఉంటారు కదా. చాలామంది ఏం చేశారంటే ఈ బుకింగ్ కాడ కొట్లాటలు జరుగుతున్నాయి, అసలు కంట్రోల్ చేయలేకపోతున్నారు పోలీసు వాళ్ళు. ఎంత అసలు లాఠీలు పెట్టి కొట్టినా కానీ ఎవరు కూడా ఏం మాట వింటాలే. అక్కడ ముందర ఏంటంటే చిరంజీవి గారి సినిమా చూడాలి, దెబ్బలు తిన్నా సరే పోలీసు వాళ్ళతోని దెబ్బలు తింటున్నారు, కింద పడిపోతున్నారు, పైకి లేచిపోతున్నారు. ఆ బుకింగ్ దగ్గర ఆ మధ్యలో ఉన్నోళ్ళు ఒత్తిడికి గురైపోతున్నారు, ఆరుస్తున్నారు, ఎవ్వరు కూడా కంట్రోల్ చేయలేకపోతున్నారు. ఎంతగానో పోలీసు వాళ్ళు ఆ పట్టే జనాలను లాగినా సరే ఎవరు మాట వింటాలే. చివరికి ఏమైందంటే, కానీ ఏమన్నా ప్రమాదం జరిగిద్దన్న ఉద్దేశంతో ఎట్లయితే టికెట్లు అయితే ఇచ్చేశారు. ఇచ్చేసిన తర్వాత ఏమైందంటే చాలామంది ఆ టికెట్లు తీసుకుని లైన్లో, అంటే మన టికెట్లు కట్ చేస్తా ఉంటే లైన్లో నిలబడరు. నిలబడిన తర్వాత ఈ జనాలు మొత్తం వచ్చేసేసి, అంటే టికెట్లు లేని వాళ్ళు కూడా అసలు దాంట్లో ఎవరికి టికెట్ ఉందో ఎవరికి టికెట్ లేదన్న సంగతి ఆ టికెట్లు కట్ చేసి ఆయన నాకు అర్థం కావట్లే. ఇటు కట్ చేసేసి సినిమాలోకి పంపించాలి, సినిమా హాల్లోకి. నేను అక్కడే ఉన్నా, నాకు టికెట్ ఏం దొరకలే. కానీ ఈ జనాలు మొత్తం వచ్చేసేసి అసలు టికెట్ ఉన్నోళ్ళు లేనోళ్ళు ఏం లేదు, మొత్తం వెళ్ళిపోయారు మనకు. టికెట్ కట్ చేసి ఆయన ఒకవేళ వచ్చి మాట్లాడితే ఆయన కొట్టేటట్టే ఉన్నారనమాట. చివరకు మొదటి రోజు ఏం జరిగిందంటే టికెట్ తీసుకున్న వాళ్ళు ఆ సినిమా చూశారు, టికెట్ తీసుకోని వాళ్ళు కూడా ఆ సినిమా చూశారనమాట. ఎట్లా చూశారు? ఈ సీట్లు మొత్తం సరిపోలే. కొంతమంది అయితే ఒకళ్ళ మీద ఒకరు కూర్చోరు ఇలా కుర్చీలలో. అంతేకాకుండా నిలబడి చూసే వాళ్ళే ఎక్కువ. నాకు రెండో రోజున టికెట్ దొరికిందనమాట. రెండో రోజును కూడా అసలు ఏ మాత్రం కూడా ఒక్కరు కూడా తగ్గినట్టు అనిపించలేదండి ఆ సినిమా థియేటర్లలో. అది ఇలా చెప్పుకోవాలంటే ఈ సినిమా గురించి చాలా విశేషాలు ఉన్నాయండి. చివరకు చిరంజీవి గారి కోరిక అనేది ఈ సినిమాతో నెరవేరింది. అంటే కౌబాయి పాత్రలలో నటించాలనే ఒక కోరికను ఈ సినిమాతో చిరంజీవి గారు తీర్చుకున్నారు అనమాట. మీరందరికీ ఒక రిక్వెస్ట్ అండి, చాలామంది మా వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి. దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నంత మాత్రాన మీకు ఒక రూపాయి కూడా ఖర్చు అయ్యేదేం లేదు. ఎందుకంటే మేము పెట్టే వీడియోస్ మొత్తం నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. అంతేకాకుండా మీరు మమ్మల్ని ఎంకరేజ్ చేసినట్లు లెక్క. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ అమూల్యమైన కామెంట్ కూడా ఆ వీడియోకి తెలుపుతారని చెప్పి కోరుకుంటూ, చాలా మంది మా వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారంటే దయచేసి మీరు మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మమ్మల్ని ఎంకరేజ్ చేసే ఈ వీడియోపై ఒక లైక్ చేయండి, మీ అమూల్యమైన కామెంట్ తెలుపుతారని చెప్పి కోరుకుంటూ, మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. Thank you.